బుల్లితెరపై అతిపెద్ద రియాలిటీ షో బిగ్ బాస్ ద్వారా గుర్తింపు తెచ్చుకున్న వారు చాలా మందే ఉన్నారు. అందులో swetha varma ఒకరు. తెలుగులో చాలా సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించింది. అలాగే కొన్ని సినిమాల్లో హీరోయిన్ గాను కనిపించింది. కానీ నటిగా కాకుండా బిగ్ బాస్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ఈ షోలో తనదైన ఆట తీరుతో ఆకట్టుకుంది కూడా. బిగ్ బాస్ తర్వాత పలు చిన్న చిన్న సినిమాల్లో కనిపించింది ఆమె. ఇక కొన్నాళ్ళుగా అటు సినిమాలకు కూడా దూరంగానే ఉంటుంది. కానీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది శ్వేత. ఈ క్రమంలోనే ఇటీవల ఆమె చేసిన ఓ పోస్టుకు ఓ వ్యక్తి అసభ్యకరమైన మెసేజ్లు చేశాడు. దీంతో చాలా సీరియస్గానే రియాక్ట్ అయ్యింది శ్వేత. అసభ్యంగా కామెంట్ చేసిన సదరు వ్యక్తి ప్రొఫైల్ ఐడి కూడా తన ఇన్స్టాలో షేర్ చేసింది. తాజాగా ఇన్స్టా స్టోరీలో కొన్ని స్క్రీన్ షాట్స్ చేసింది శ్వేత. అందులో ఓ వ్యక్తి శ్వేత ఫోటోకు అసభ్యకరంగా కామెంట్ చేశాడు. దీంతో శ్వేత రియాక్ట్ అవుతూ, ఒక మనిషికి ఇలాంటి మాటలు మాట్లాడాలని ఎలా అనిపిస్తుంది, అతని అమ్మకు కూడా ఎవరైనా ఇలాగే చెబితే పర్వాలేదు అనుకుంటాడా అంటూ రాసుకొచ్చింది. అలాగే అతడి వివరాలతో కూడిన స్క్రీన్ షాట్ కూడా షేర్ చేసింది. ఇలాంటి వాళ్ళను చూస్తే సిగ్గేస్తుందని, అలాగే తనకున్న సోర్స్ ద్వారా అడ్రస్, కాంటాక్ట్ కూడా సంపాదించారని తెలిపింది. అతడిది రియల్ అకౌంటా ఫేక్ అకౌంటా అని ఆలోచన అక్కర్లేదని, అది ఏదైనా తెచ్చిపెట్టే సోర్స్ తనకుందని తెలిపింది. అతడి అడ్రస్ కూడా పోస్ట్ చేయగలని, కానీ మనిషిని కాబట్టి చేయలేదు అంటూ చెప్పుకొచ్చింది. అతడు ఒక గుణపాఠం నేర్చుకుంటే మంచిది, ఇలాంటి పనులు మళ్ళీ చేయకుండా ఉంటే మంచిదని చెప్పుకొచ్చింది. మరొకసారి అతడి కామెంట్పై రియాక్ట్ అవుతూ ఓ వీడియోని షేర్ చేసింది. శ్వేత వీడియోపై నెటిజన్స్ రియాక్ట్ అవుతూ ఆమెకు మద్దతు తెలుపుతున్నారు.